Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new west facing 2 BHK individual హౌస్ని చూస్తున్నాం. ఇది కొత్త పడమర facing double bedroom house. House main location బాగుంటుంది, house కూడా బాగుంటుంది. ఇది కూడా రిజిస్ట్రేషన్ కలిగిన అప్రూవ్డ్ లేఅవుట్లో ఉంది. 40 feet CC roads, CC drains, children park, electricity అంతా బాగుంటుంది. పక్కా రిజిస్ట్రేషన్ ఉంటుంది. లోన్ కూడా ఎక్కువ వస్తుంది. house కూడా చాలా బాగుంది. అండ్ ఇది హౌస్కి స్ట్రీట్ ఎండింగ్, సో పక్కనే పార్కు. మనకి ఫోర్ వీలర్ ఉన్నా సరే బయట పెట్టేసుకోవచ్చు. ఈ రూట్కి ఎటువంటి ట్రాఫిక్ ఉండదు కాబట్టి బాగుంటుంది. లొకేషన్ కూడా rajahmundry ఎయిర్పోర్ట్ రోడ్లో konthamuru లో ఉంది. Konthamuru State Bank, Manish function hall వీటన్నిటి కూడా దగ్గర ఉంటుంది. క్వారీ మార్కెట్, రైతు బజార్, డీ మార్ట్ కూడా చాలా దగ్గరలో ఉంది. సో అన్ని విధాలుగా ఆల్రౌండర్ house, మంచి ప్రైజింగ్లోనే ఉంది. సో క్లియర్గా చెప్తాను, house డీటెయిల్స్ అనేవి స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉన్నాయి, నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఇది west facing, పడమర ఫేసింగ్ వస్తుంది. 2 bedroom and 2 attached bathroom, hall, kitchen, dining, common bathroom, utility అంతా బాగుంది. house అంతా బాగుంది. 24 into 50, 24 into 50 కొలతలు. సో దీని గజాలు ఇవన్నీ కూడా చెప్తాను, వీడియోని స్కిప్ చేయొద్దు, కంప్లీట్గా చూడండి. లోన్ విషయంలో ఏదైనా డౌట్ ఉండి మీకు లోన్ ప్రాబ్లం ఉందంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, ఒకసారి అంతా చెక్ చేసి చెప్తాము. అండ్ గేట్ తీసుకుని లోపల రాగానే ఇదంతా కూడా sit out and car parking area. So పైన టాప్లో కూడా పిఓపి సీలింగ్ ఇవ్వడం జరిగింది. దీని సైజు 10 by 11.5, 10 into 11.5 అడుగులు ఉంది. రైట్ సైడ్ స్టెప్స్ వచ్చినాయి, స్టేర్ కేస్ రైట్ సైడ్ వచ్చింది west facing కాబట్టి. సో పైన ఇంకొక 2 ఫ్లోర్స్ వేసుకునే విధంగానే ఫౌండేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అవుట్ సైడ్ అంతా కూడా పార్కింగ్ టైల్స్ ఇచ్చారనమాట. మొత్తం సందులు ఇవన్నీ కూడా టైల్స్ ఉన్నాయి. అంటే ఇక్కడ కాలంకి కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ట్యాప్ ఉంది, సో అవుటర్స్ ఎవరైనా వచ్చినప్పుడు వాష్ చేసుకోవడానికి. ఇది నార్త్ వైపు, ఉత్తర వైపు సందు 2.5, 2.5 అడుగులు వెడల్పు ఉంది సందు ఉత్తర వైపు. సో కన్స్ట్రక్షన్ అయితే బాగుంది. ఇక్కడ చూడండి, మెయిన్ డోర్ దగ్గర ఎలివేషన్ వాల్కి అంతా కూడా టైల్స్ ఇచ్చారు. మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ వస్తుంది. మెయిన్ డోర్ 4 వింగ్స్ వచ్చినాయి విండోస్. అండ్ మెయిన్ డోర్ తీసుకుని లోపల రాగానే స్ట్రైట్గా హాల్ ఉంది. హాల్లోనే టీవీ యూనిట్ వస్తుంది. అండ్ దాని back side dining area. And right side లైన్గా master bedroom, children bedroom, kitchen వస్తుంది రైట్ సైడ్ సెక్షన్ అంతా కూడా. సో ఈ పెయింట్స్ అవి కూడా ఏషియన్ కంపెనీ పెయింట్స్ యూజ్ చేశారు. టాప్లో అంతా కూడా ఇన్సైడ్ అవుట్ సైడ్ అంతా కూడా పిఓపి సీలింగ్ వస్తుంది. And hall size 8 by 21, 8 into 21 అడుగు ఉంది హాల్ సైజ్.
ఇది మాస్టర్ బెడ్రూమ్. గ్రనైట్ గుమ్మాలు వస్తున్నాయి అండ్ ఫ్లష్ డోర్ వస్తున్నాయి బెడ్రూమ్స్కి అండ్ నార్త్ వైపు కూడా. ఇది master bedroom. Master bedroom size 10 by 14, 10 into 14 అడుగులు ఉంది. 2 విండోస్ వచ్చినాయి. విండోస్కి కూడా గ్రానైట్ గుమ్మం వచ్చింది చూడండి. విండోస్కి UPVC windows with mosquito mesh door ఉంటుంది. సేఫ్టీ ఐరన్ గ్రిల్ కూడా ఉంటుంది. సో ఇక్కడ చూడండి, స్టడీ పర్పస్కి ఒక విండో అండ్ ఇక్కడ ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగింది. సో సిస్టమ్ కూడా పెట్టుకోవచ్చు, అక్కడ కంప్యూటర్ పెట్టుకోవచ్చు. సో ఇది master bedroom. Switch boards wiring అంతా కూడా గోల్డ్ మెడల్ కంపెనీ. ఇది మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్. సో చెప్పాను కదా, విండోస్కి కూడా గ్రానైట్ గుమ్మాలు ఇచ్చారు. సో క్లీనింగ్కి అండ్ సపోర్ట్గా బాగుంటుంది. Safety iron grill and mosquito mesh door ఉంటుంది, చెదబట్టదు. సో ఇది master bedroom attached bathroom 5 by 5, 5 into 5 అడుగు ఉంది. Western commode, geyser point, shower point, ventilator ఇవన్నీ కూడా ఉన్నాయి. సో బాగుంది. బాత్రూమ్ అనేది బిగ్ సైజ్ వచ్చింది చూడండి, కొంచెం వైడ్గా ఉంది కాబట్టి బిగ్ సైజ్ వచ్చింది. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. house కానీ నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. అండ్ ఇది టీవీ యూనిట్. సో నార్త్ వైపు ఇక్కడ ఒక డోర్ ఇచ్చారు. దీనికి కూడా గ్రానైట్ గుమ్మం, గ్రానైట్ ఫ్రేమ్ వచ్చింది. రెడీమేడ్ డోర్స్ వచ్చి ఇటు వెళ్తే నార్త్ వైపు సందులోకి వెళ్తాం అనమాట. సెట్ బ్యాక్ ఇది. సో స్పేషియస్గానే ఉంది, పర్వాలేదు. 2.5 ఫీట్ అంటే అటు ఇటు మూవ్ అయ్యేటట్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి టీవీ యూనిట్ బ్యాక్ సైడే డైనింగ్ ఏరియా వస్తుంది. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. పూజా మందిర్ అనేది వాళ్ళు వచ్చింది చూడండి. అండ్ ఇది డైనింగ్ సైజ్ వచ్చేసి 8 by 11, 8 into 11 అడుగులు ఉంది. సో సపరేట్గా పూజా రూమ్ కావాలంటే మీకు ఛాన్స్ ఉంది. కాకపోతే డైనింగ్ అనేది కంజెస్టెడ్గా ఉంటుందని ఇప్పుడు అంతా కూడా లేటెస్ట్ అంతా కూడా పూజా రూమ్ అనేది వాళ్ళు వస్తుంది. సో మీరు బయట కూర్చుని ఫ్రీగానే పూజ చేసుకునేటట్లే డిజైన్ చేశారు. ఇది children bedroom. Children bedroom size 10 by 13, 10 into 13 అడుగులు. సో ఇది కూడా స్పేషియస్గానే ఉంది చూడండి. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఇచ్చారు. దీనికి ఒక విండో ఉంది. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్. అండ్ బాత్రూంలోనే మనకి లో రూఫ్ ఉంటుంది, స్టోరేజ్కి ఉంటుంది. సో ఏమైనా ఆ ఓల్డ్ ఫర్నిచర్ వేస్ట్ ఏమైనా కావాలంటే అందులో పెట్టుకోవచ్చు. స్టోర్ రూమ్లా వస్తుంది పైకి అనమాట, అటక వస్తుంది అటక. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్. 4.5 into 5 ఉంది, 4.5 ఇంటూ 5 అడుగులు వస్తుంది. సో చూడండి, బాత్రూమ్ నుండి పైనకి ఇదంతా కూడా లో రూఫ్ స్టోరేజ్కి.
ఇది మొత్తం 133 గజాలు, 133 స్క్వేర్ యార్డ్స్ ఉంది. 2.75 cents, 24 into 50 measurements వచ్చింది. సో ఇది konthamuru లో ఉంది. రోడ్డు కూడా చాలా నియర్ బై ఉంటుంది. guda layout. సో రిజిస్ట్రేషన్ కూడా బాగుంటుంది, లోన్ ఎక్కువ వస్తుంది. అండ్ ఇది kitchen, L shape granite platform, stainless steel sink and window. పైన కూడా లో రూఫ్ ఉంది. సో కిచెన్ సైజ్ వచ్చేసి 6 by 9, 6 into 9 అడుగులు వచ్చింది. ఎలక్ట్రానిక్స్ పెట్టుకోవడానికి ఇక్కడ పవర్ సాకెట్స్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా స్టోరేజ్ పైన ఎగ్జాస్ట్ ఫ్యాన్కి అండ్ ఇన్వర్టర్ పోర్ట్ కూడా పైన ఇవ్వడం జరిగింది. సో ఇది రాశి గోల్డ్ అండ్ అల్ట్రాటెక్ సిమెంట్ అయితే యూజ్ చేయడం జరిగింది. అండ్ ఐరన్ కూడా మంగళలో టీఎంటీ ఐరన్ వస్తుంది. అండ్ ఇది ఈస్ట్ వైపు డోర్, ఇది కూడా టేక్ వుడ్ వచ్చింది. సో వెస్ట్ ఈస్ట్ కూడా టేక్ వుడ్ డోరే, ఫ్రేమ్ అండ్ డోర్ కూడా. అండ్ ఇదంతా కూడా యూటిలిటీ ఏరియా 6 into 15, 6 into 15 అడుగులు ఉంది. సో వాషింగ్కి అండ్ వీటన్నిటి కూడా బాగుంటుంది. west facing ఏంటంటే మెయిన్ వాషింగ్ పర్పస్ బాగుంటుంది, లేడీస్కి ప్రాబ్లం ఉండదు. వెస్ట్ అయితే కనుక బ్యాక్ సైడ్ ఉంటారు కాబట్టి. అండ్ ఇది కామన్ బాత్రూమ్ 4.5 into 6 Indian కమోడ్తో ఉంది. 4.5 ఇంటూ 6 అడుగుల సైజుతో వచ్చింది. అండ్ ఇట్లా వెళ్ళినట్లయితే కనుక దక్షిణ వైపు, సౌత్ వైపు సందు సెట్ బ్యాక్ 1.5 ఫీట్ ఉంది. సో ఇటు కూడా వెళ్ళేటట్లే ఉంది, సందు కూడా ఇరుగ్గేం లేదు. సో పైప్ లైన్ అంతా ఇటు వస్తుంది. సో house చుట్టూరు కూడా సెట్ బ్యాక్స్ అనేవి ఫ్రీగానే ఉన్నాయి. సో అన్నీ వచ్చినాయి చూసారు కదా, 2 bedrooms, 2 attached bathrooms, common bathroom, utility, kitchen, dining అన్నీ ఉన్నాయి. పూజ రూము వాళ్ళు వచ్చింది సెపరేట్ కంపల్సరీ అంటే కస్టమైజేషన్ ఛాన్స్ ఉంది. అండ్ ఇది bore with motor 240 feet వేశారు, 240 అడుగుల డెప్త్, వాటర్ బాగానే ఉంది. ఈశాన్యం నుండి చూసినట్లయితే కనుక ఈ విధంగా కనిపిస్తుంది. అండ్ నేను house డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇది ad number 0298 ad number, west facing 2 BHK house, new house, కొత్త house, 133 square yards, 2.75 cents, 24 into 50 measurements. So దీని కాస్ట్ వచ్చి 61 lakhs, 61 లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. లొకేషన్ konthamuru లో ఉంది. సో మీరు విజిట్కి వచ్చే ముందు మాకు 1 డే బిఫోర్ కాల్ చేస్తే ఫ్రీగా మీకు విజిట్ అయితే అరేంజ్ చేస్తాము. ఎవరైతే జెన్యున్గా కొనాలనుకుంటున్నారో వాళ్ళైతే కాంటాక్ట్ చేయండి. సో house బాగుంది కదా, అన్ని విధాలుగా కూడా మంచిగా ఉంది, మంచి కొలతలు ఉన్నాయి, మంచి లొకేషన్లు ఉంది. రేటు కూడా 61 lakhs, 61 లక్షలు. సో కార్ పార్కింగ్ అయితే లోపల పెట్టుతుంది ఒక medium size car. But main ఏంటంటే బయట ఛాన్స్ ఉంది, బయట స్ట్రీట్ ఎండింగ్ కాబట్టి ఇటువైపు వెహికల్స్ ఏం రావు కాబట్టి మీరు బయట పెట్టుకోవడానికి అయితే ట్రై చేయండి కార్ పార్కింగ్ అనేది. అండ్ పైన ఇంకొక 2 ఫ్లోర్స్ వేసుకోవచ్చు. ఫుట్టింగ్స్ అవి కూడా 6 ఫీట్ 6 అడుగులు లోతుకి తీశారు. ఒరిజినల్ ల్యాండ్ నుండి 6 అడుగులు లోపలికి వేసి ఏనుగు పాదాలు వేశారు. సో దానివల్ల ఏంటంటే పైన 2 ఫ్లోర్స్ వేసుకున్నా సరే మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అండ్ ఇదంతా కూడా స్లాబ్ ఏరియా. స్లాబ్ వచ్చేసి 1274, 1274 స్క్వేర్ ఫీట్ వచ్చింది స్లాబు. సో బట్టలు అవి ఇక్కడ కట్టుకోవడానికి మీకు స్టాండ్ కూడా ప్రొవైడ్ చేశారు. అంటే 1000 litre capacity PVC water tank. So ఇక్కడ చూడండి, కూర్చోవడానికి సిట్టింగ్స్కి బాగుంటుంది. ఇక్కడ ఇచ్చారనమాట మనకి ప్రొవిజను. సో ఇదంతా కూడా GUDA registration, 40 feet roads, drainage ఇవన్నీ ఉంటాయి. 61 ల్యాక్స్, 61 లక్షలు. లోన్ విషయం కావాలి, లోన్ చేయించాలంటే చేపిస్తాము. సిబిల్ కొంచెం సపోర్ట్ చేయాలి మీ సిబిల్. అండ్ ఈ ప్రాపర్టీ నుండి Konthamuru main road, airport road and Manish function hall 550 meters, Konthamuru State Bank and Apollo Pharmacy 700 meters, DMart and Kori market Rythu Bazar 1.3 km, Konthamuru N16 highway flyover 3 km, Cash emergency hospital Konthamuru 2.7 km, Godavari fourth bridge Katheru 4.2 km, Tirumala school 4.9 km, Lala Cheruvu centre 3.6 km, Rajahmundry airport 7.9 km, Rajahmundry RTC complex 6.6 km, Rajahmundry railway station 7.8 km. So చూసారు కదా, మంచి సెంటర్లో ఉంది, అన్ని విధాలుగా బాగుంటుంది. సో మీకు ఏం ప్రాబ్లం ఉండదు, కాంటాక్ట్ చేయండి. 61 ల్యాక్స్ బడ్జెట్లో west facing house అన్ని ఫెసిలిటీస్తో కావాలంటే ఇది మంచి ఆప్షన్లో ఉంది. Thank you for watching VIP Properties Online. మీరు ఏమైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకుంటే కనుక మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.